మన సభాధ్యక్షులు మిఖాయేల్ అన్న గారికి, అదేవిధంగా దెందులూరు నియోజకవర్గ అధ్యక్షులు జాన్ అన్న గారికి, మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జాతీయ ఎంఎస్పి జాతీయ నాయకులు గుంటూరు వాస్తవ్యులైనటువంటి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారికి, అత్యంత సన్నిహితులు కూచింపూడి సత్యం మాదిగ గారికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా నా తోటి ఉద్యమకారుడు, ఎమ్మార్పీఎస్ విద్యావేత్త, ఎమ్మార్పీఎస్ ఏలూరు జిల్లా అధ్యక్షులు కొత్తపల్లి మురళీకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా ఎంఎస్పి గౌరవ అధ్యక్షులు మద్దాల తిరుపతిరావు అన్న గారికి, అదేవిధంగా మహిళా సోదరికి సరితా తల్లి గారికి నా హృదయపూర్వక పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు ఏలూరు జిల్లాలో 7 నియోజకవర్గాలు, 28 మండలాలు, సుమారు 400 గ్రామాల్లో మేము ఉదయం తెల్లవారుజామున 5 గంటల నుంచి తిరుగుతూ ప్రతి గ్రామంలో జెండా ఆవిష్కరణ చేస్తూ అన్నగారి పుట్టినరోజు ఘనంగా నిర్వహిస్తూ ఫైనల్గా ఇక్కడ రావడం జరిగింది. మీ అందరికీ ఒకటే కోరుతున్నా, ఈ సమయం లేట్ అయినందుకు మీరందరూ మాదిగ రిజర్వేషన్ పోరాట తరపున క్షమాపణ కోరుతున్నా. ముందుగా దయచేసి తల్లులు ఇంతసేపు మా కోసం వెయిట్ చేస్తున్నందుకు మీకు మరొకసారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి స్థాపించి 31 సంవత్సరాలైన సందర్భంగా మనం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి పోరాట పటిమతో ఈరోజు మాదిగని చెప్పుకుని ఆత్మగౌరవం సంపాదించుకొని పేరు అడగకుండానే నేను మాదిగని చెప్పుకునే ఆత్మగౌరవం సంపాదించుకున్న మన మాదిగ జాతి పితామహుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారి ద్వారా మనం ఈ ఆత్మగౌరవం సంపాదించుకున్నామని తెలియజేస్తున్నా. అదేవిధంగా మన ఆరోగ్యశ్రీ కానీ, గుండె జబ్బుల పిల్లలు కానీ, వికలాంగుల హక్కుల పోరాట సమితి పెన్షన్ కానీ, అదేవిధంగా వృద్ధుల వితంతుల పెన్షన్ కానీ, ఎస్సీ ఎస్టీ పరిరక్షణ సమితి చట్టాన్ని పరిరక్షించే విషయంలో కానీ మనందరం కూడా ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు మన మాదిగ సామాజిక వర్గం ఉద్యమం చేసి మన హక్కులు సాధించి పెట్టాం.
జాగ్రత్త సిటీ కేబుల్. అది మటుకు ఆయనది ఆయనేది అది మటుకు ఆయనేది.
ఈ మాదిగలకే కాదు, ప్రతి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకి ఒక మాదిగ సామాజిక వర్గమే ఉద్యమం చేసి మన హక్కులు సాధించిన ఘనత ఒక మాదిగ సామాజిక వర్గంకే చెందింది.
ఆయన తీరా అవి సిటీ కేబుల్ వద్దండా.
గతంలో మన పిల్లలు ఏదైనా తప్పు చేస్తే పోలీస్ స్టేషన్కి వెళితే, లేదంటే ఏదైనా ఎంఆర్ఓ సంతకం పెట్టాలని అడిగితే మనం డైరెక్ట్గా వెళ్ళి అడిగే పరిస్థితి ఉండేది కాదు. గతంలో 31 సంవత్సరాల క్రితం ఏ కమ్మ, రెడ్డో, కాపో ఏదో ఇతర కులాల దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పిల్లోడు పోలీసులు తీసుకెళ్లారు, మీరు రండయ్యా చౌదరి గారు, లేదంటే ఇంకొకరు అనే పరిస్థితి గతంలో ఉండేది. ఈరోజు ప్రతి మాదిగ పల్లెల్లో కృష్ణమాదిగ గారు అన్న పుణ్యమంతో మాలాంటి వ్యక్తులు వార్డు మెంబర్ పరిమితమైన జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు ఎదిగి ఈరోజు వేరే కులాలు మన దగ్గరికి వచ్చి, అయ్యా కందుల రమేష్, సత్యం గారు, లేదంటే జాన్ గారు, మురళి గారు, మికాయాల్ గారు మాకు ఇక్కడ అన్యాయం జరుగుతుందని వారు మన దగ్గరికి వచ్చే పరిస్థితి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు చేశారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్న మిత్రులారా. అలాంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గం మాదిగల వైపు చూసే విధంగా పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఒక మాదిగల మహత్తరమైన కార్యక్రమం ఉద్యమం చేపట్టి ఈ రాష్ట్రంలో, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో, భారతదేశంలో ఒక చరిత్ర సృష్టించింది ఒక మాదిగ సామాజిక వర్గమని మీ అందరికీ తెలియజేస్తున్నా. మనం గర్వపడాలా, ఎందుకంటే గతంలో మనం మాదిగని చెప్పుకుంటే భయపడే పరిస్థితి, మన పల్లెల్లో ఎవరైనా వస్తే ఏం గొడవలు చేస్తారో అగ్రకులాల్లో భయపడే పరిస్థితి. ఈరోజు మాదిగల జోలికి వెళ్తే భయపడే పరిస్థితి కల్పించింది మన మాదిగల మహాత్ముడు మందకృష్ణ మాదిగన్న గారు. దయచేసి మిత్రులారా, ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, వైసీపీ, బీజేపీ, టీడీపీ అన్ని పార్టీలు ఉన్నాయి. కానీ మన పల్లెకి అండగా ఉండే జెండా మాదిగ దండోర జెండా అని సభాముఖంగా తెలియజేస్తున్నా. ఈ జెండా ఉండడం వల్ల ఆధిపత్య కులాలు ఇక్కడికి వస్తే మాదిగ జనాభా ఈ రాష్ట్రంలో 36 నుంచి 40 లక్షల దాకా ఉన్నారు. ఏదైనా జరిగితే వారు తాట తీస్తారని ఇతర కులాలు భయపడే పరిస్థితి ఇప్పుడు పరిస్థితిలో ఉంది. దయచేసి మిత్రులారా, మీరందరూ కూడా మీ తల్లులు, చెల్లెళ్ళు, అక్కలు ఉన్నారు నా దగ్గర. మీరందరూ కూడా యువకులు, అదేవిధంగా మా గ్రామ పెద్దలు కూడా ఉన్నారు. మన పిల్లల్ని విద్య వైపు నడిపించాలా, నాణ్యమైన విద్య అందించాలా. ఈరోజు ఎస్సీలు ఏబిసిడీల వర్గీకరణ 15% ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగంలో ప్రవేశపెడితే, గతంలో స్వతంత్రం వచ్చే 75 సంవత్సరాల నుండి ఒక కులమే అనుభవిస్తుంది. ఆ కులం ఏంటో మీకు తెలుసు, ఒక మన సోదరులైనటువంటి మాల సామాజిక వర్గం. ఈరోజు ఉద్యమం చేసే మందకృష్ణ మాదిగ అన్నగారు మా మాదిగలు రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాల అభివృద్ధి చెందాలన్న సదుద్దేశంతో పోరాటం చేసి ఈరోజు ఎస్సీలు ఏబిసిడీల వర్గీకరణ జనాభా నిష్పత్తి ప్రకారం మనకి 15%లో 6.5% మనకి సంపాదించిన ఘనత పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్నగారిది. యువకులు ఈరోజు సోదరులు ఎక్కువగా ఉన్నారు ఉద్యోగాల్లో, రాజకీయంగా విద్యాపరంగా అభివృద్ధి చెందారు. కానీ ఈరోజు మొదలుకొని మన బిడ్డలను చదివిస్తే ఆ ఉద్యోగాల్లో మనం కూడా 6.5% మనం పొంది ఆర్థికంగా అన్ని విధాలా అభివృద్ధి చెందుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా మన అందరం కూడా మన జాతీయ జెండా ఏదంటే జాతీయ జెండా మూడు రంగుల జెండా, దాన్ని ఆదరిస్తూనే మనకి పల్లిగా అండగా ఉండాల్సిన మన ఎమ్మార్పీఎస్ జెండా అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. మిత్రులారా, ఎక్కువగా సమయం లేదు, మీకు ఆకలిస్తుంది కనుక ప్రతి ఒక్కరు కూడా విద్య వైపు నడిపించాలి, నాణ్యమైన విద్య అందించాలి. పిల్లలు ప్రైవేటు పాఠశాలలో పెట్టినా గవర్నమెంట్ పాఠశాలలో పెట్టినా పిల్లలు ఏం చదువుతున్నారు ఏంటనేది మనం పర్యవేక్షించుకోవాల్సిన బాధ్యత మన పిల్లలపై ఉంది. ఏం చదువుతున్నాడు, ఎలా బిహేవ్ చేస్తున్నాడు అని సెలవులు కూడా దూరంగా పెట్టి విద్య వైపు నడిపించి భావి తరాల భవిష్యత్తు వేయాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సభా అధ్యక్షులు మన మికాయలన్న గారికి, అదేవిధంగా దెందులూరు అధ్యక్షులు జానన్న గారికి నా హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా.
జనాన్ని
జై మాదిగా, జై జై కృష్ణ మాదిగా.
జై.
మరి చక్కటి స్పీచ్ ఇచ్చిన కందుల రమేష్ అన్న గారికి న్యాయంపల్లి గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మద్దాల తిరుపతిరావు మాదిగ గారిని కూడా 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. టైం లేదు, 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా తెలియజేస్తున్నాను.